శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రాసి పెట్టుకోండి, రేపటి నుండి కూడా వృషభ రాశి జాతకులకు గోచారంలో గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడం చేత రేపటి నుంచి కూడా అద్భుతమైన అదృష్టాన్ని మీరైతే పొందుకోబోతున్నారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నా, అలాగే మిమ్మల్ని అవహేళన చేస్తున్నా, అలాగే మీ ముందు బాగా నటించి మీ వెనకాల మీ గురించి చెడు చెప్తున్నా, మీరంటే గిట్టని వాళ్ళు మీ ముందు తల దించుకునే స్థాయికి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. ఇక మీ యొక్క ఎదుగుదలను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అయితే రేపటి నుండి కూడా వృషభ రాశి వారికి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, ఇక వీరి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి జాతకులకు గోచారంలో గ్రహాలలో జరిగే పెను మార్పుల కారణంగా రేపటి నుండి కూడా మీరు చేస్తున్న అన్ని పనులు సక్సెస్ సాధిస్తారు. ఇప్పటి వరకు కూడా మీ యొక్క జీవితం ఎలా అయితే ఉండాలని మీరు కలలు కన్నారో అదేవిధంగా మీ జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక మీరైతే పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ జీవితం ఉండబోతూ ఉంది. ఇక గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, మిమ్మల్ని 10 మందిలో అవమానించారో, మిమ్మల్ని చిన్న చూపు చూశారో, అలాగే ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడడం, ఇలాంటివి అన్నీ కూడా ఇదివరకు ఎవరైతే చేశారో వారందరూ కూడా వారి తప్పును తెలుసుకొని మీ ముందర తల వంచుకొని నిలబడతారు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క ఎదుగుదలతో బుద్ధి చెబుతారు. అలాగే మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మీ గొప్పదనాన్ని తెలుసుకుంటారు. అలాగే మీ గురించి చెడు చెప్పిన వాళ్ళు మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెబుతారు. ఇక ఇది వరకు మిమ్మల్ని ఎవరైతే మానసికంగా, మెంటల్గా డిస్టర్బ్ చేశారో వారందరికీ కూడా మీరు బుద్ధి చెప్పడానికి ఈ సమయంలో మీరు అత్యున్నతమైన స్థాయికి ఖచ్చితంగా వెళ్ళబోతూ ఉన్నారు. ఎందుకంటే గ్రహాలు అన్నీ కూడా మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీలో సక్సెస్ను సాధించాలనే పట్టుదల కూడా చాలా విపరీతంగా పెరుగుతుంది. ఇది వరకు మిమ్మల్ని ప్రతి ఒక్కరూ బాధకు గురి చేయడం వలన విజయాలు సాధించాలని అనుకున్నప్పటికీ కూడా మీరు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఏ పని చేసినా కూడా అది మీకు రివర్స్లో మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చేవి. దీని కారణంగా మీరు ఆర్థిక పరంగా ఎంతో నష్టాలను చవిచూశారు. ప్రతి ఒక్కరు కూడా నన్నే ఎందుకు టార్గెట్ చేశారు, ఏ పని చేయాలి అని అనుకున్నా కూడా ఏదో ఒక అడ్డంకి వస్తుందని మీలో మీరే చాలా బాధపడేవారు. కానీ ఇక మీదట అంటే రేపటి నుండి కూడా గ్రహాల అనుకూలత మీకు మంచిగా ఉండడం చేత మీకు అంతా కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఇక మీరు ఏ ఏ పనులు చేస్తున్నారో ఆ పనుల్లో మీకు ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా ప్రతి పనిలో మీరు విజయాలను సాధిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి జాతకుల ఆర్థికపరమైన పరిస్థితి చూసినట్టయితే డబ్బు అనేది మీకు ఈ సమయంలో చాలా బాగా సంపాదించుకుంటారు. ఆర్థికపరమైన టెన్షన్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో మీరు చేసిన అప్పులను తీర్చివేస్తారు. అదేవిధంగా ఏవైతే మీ ఇంట్లో విలువైన వస్తువులను కొనుగోలు చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు కొనుగోలు చేస్తారు. ఈ వృషభ రాశి వారు ఎప్పటి నుంచో ఖరీదైన వాహనం, ఇంట్లో విలువైన వస్తువులు, అలాగే బంగారం కొనుగోలు చేయాలని ఆలోచించేసి గతంలో ఆర్థిక పరంగా డబ్బులు సరిగా లేకపోవడం వల్ల అవన్నీ కూడా మీరు ఇప్పుడు ఖచ్చితంగా మీకు వచ్చేటటువంటి లాభాలలో అద్భుతమైన ఆర్థిక ఎదుగుదలతో మీరు కొనాలనుకున్న ప్రతి ఒక్కటి కూడా కొనుగోలు చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మీ ముందు తల దించుకునేలా మీరు మీ జీవితంలో ఎదిగి వారికి బుద్ధి చెబుతారు. ఇక మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అలాగే భార్యాభర్తల మధ్య ఏవైనా మనస్పర్ధలు గతంలో ఉంటే అవి తొలగిపోతాయి. బంధువులలో, స్నేహితులతో ఏవైనా గొడవలు ఉంటే అవి కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుండి కూడా మీరు ఖచ్చితంగా విజయాలు అనేవి సాధించగలుగుతారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి అద్భుతమైన అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు కోసం కూడా ఆలోచనలు చేసుకోండి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి రాబోతూ ఉంది, అనుకూలంగా ఉండబోతుంది. ఎలాంటి మిశ్రమ ఫలితాలు అనేవి అస్సలు కనిపించడం లేదు. కాబట్టి వస్తున్నటువంటి ఈ అదృష్టాన్ని ఒడిసి పట్టుకొని పూర్తిగా వినియోగించుకోండి. మీ జీవితంలో అత్యున్నతమైన స్థాయికి చేరుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.